వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. నిన్న మనము baba మన పట్ల ఎంత కృతజ్ఞులై ఉంటారు, మనం baba పట్ల ఎంత కృతజ్ఞతతో ఉంటామనేటువంటి విషయం మాట్లాడుకున్నాం. ఈ విషయాన్ని ఇంకొంచెం లోతుగా పరిశీలిస్తే baba తనను ఆశ్రయించినటువంటి జీవుల పట్ల మాత్రమే కాదు, తనకు ఆశ్రయం కల్పించినటువంటి శ్రీ ద్వారకామయి మాత పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉన్నారనేటువంటి విషయం సచ్చరితలో ఆయా సందర్భాల్లో మనకు అవగతమవుతుంది. జనులందరూ దాన్ని మసీద్ అని పిలిచారు. కాబట్టి జనులు మసీద్ అనేటువంటి భావనతోటి తన తన ఆవాసాన్ని భావిస్తున్నప్పుడు మరి ఆ మసీదు మాయికి గౌరవాన్ని ఇవ్వాలి కదా, ఆ మసీదు మాయి పట్ల కృతజ్ఞతతో ఉండాలి కదా. baba మసీదులో అడుగుపెడుతూనే ఆ ఆవాసానికి ద్వారకామయిగా పేరు పెట్టడం జరిగింది. అయినా సరే జనులు దాన్ని మసీదుగా భావిస్తున్నారు కాబట్టి దానికి చేయాల్సినటువంటి సంస్కారాలను, దానికి ఇవ్వాల్సినటువంటి గౌరవాలను baba ఇచ్చేటువంటి వారు. baba ఎప్పుడూ కూడా తన మెడలో స్వయంగా పూలమాల వేయించుకునేటువంటి వారు కాదు. ముందు ద్వారకామయిలో ఉన్నటువంటి నింబారుకు పూలమాల వేసేటువంటి వారు. baba యొక్క సామరస్య భావము, అదేవిధంగా ద్వారకామయికి ఆ మసీదు మాయికి, జనులు భావించే మసీదు మాయి, baba భావించేటువంటి ద్వారకామాయి, ఈ రెండింటికి సమానమైనటువంటి గౌరవాన్ని ఇచ్చేవారు. ఎందుకంటే దాన్ని మసీద్ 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 అనేటువంటి పేరుతోనే పిలిచేవారు. సాక్షాత్తు పరమాత్మయే దాన్ని ద్వారకామాయి అన్నా సరే చాలామంది దాన్ని మసీద్ అనేటువంటి దానితోటే పిలిచేవారు. అందుకనే baba ఎప్పుడైనా సరే అన్న సంతర్పణ చేయదలుచుకుంటే వారు స్వయంగా ఉండేవారు. కొంతమంది తర్వాత అక్కడ అన్నప్రసాదం తయారు చేసిన baba మొదటగా ఏం చేసేవారు, మౌలిని పిలిపించి ద్వారకామయి నింబారు వద్ద ఆ ప్రసాదాన్ని నివేదన చేయించేటువంటి వారు. అంటే ఆ జనులు భావించేటువంటి ఆ మసీదు మాయికి baba ఇచ్చినటువంటి గౌరవం. ఆ తర్వాత శ్రీరామనవమి ప్రారంభం సందర్భంగా ఏమీ ఏర్పాట్లు లేవు, కేవలం హార్మోనియం కాకామాజని దగ్గర ఉంది, కీర్తన చేసేటువంటి ఆ కీర్తనా పుస్తకం భీష్మ దగ్గర ఉంది, సొంటి ప్రసాదం ఆయి తయారు చేసింది. మరి కీర్తనాకారుణ్ణి దండవేసి గౌరవించుకోవాలి కదా. ఆ కీర్తన చెప్పేటువంటి కీర్తనాకారుణ్ణి, హార్మోనియిస్టును, తబలిస్టును స్వయంగా వారు భగవంతుని స్వరూపం, ఎందుకంటే కీర్తన చేసేటువంటి వారు భగవంతుని స్వరూపంగా భావిస్తారు. అప్పుడు baba ఏం చేశాడు, నింబారుకున్నటువంటి రెండు దండలను తీసి ఒకటి కాకామాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మ మెడలో వేయమని చెప్పి చెప్తాడు. అంటే ఇక్కడ సమానమైనటువంటి గౌరవం. జనులు భావించే మసీదు, తను అపురూపంగా ముద్దుగా పేరు పెట్టుకున్నటువంటి ద్వారకామాయి, ఈ రెండింటికి కూడా ఆవాసం ఒకటే, కానీ భావనలు వేరు. భక్తులకు అది మసీద్ అనేటువంటి భావన, తాను మాత్రం దాన్ని ద్వారకామాయిగా భావించారు. కాబట్టి ఈ రెండింటికి కూడా ఎక్కడా అగౌరవం జరగకుండా baba రెండింటినీ గౌరవించేటువంటి వారు. అదే ద్వారకామాయిలో తులసి కళ్యాణం జరిగేది, నిత్యాగ్నిహోత్రం వెలిగేది. మసీదుగా భావించేటువంటి వాళ్లకు మౌలీ చేత అక్కడ దానికి నివేదన చేయించేటువంటి వారు. చాలా సందర్భాల్లో గ్రామాల్లో ఉన్నటువంటి ఒక ఆనవాయితీ ఏంటంటే, దర్గా దగ్గర పంటలు పూర్తయిన తర్వాత, పంట నూర్పిళ్ళు అయిపోయి మొత్తం అయిపోయిన తర్వాత దర్గా దగ్గర మేకను కోస్తారు. కోసి మౌలీని పిలిపించి ఆ పొలం వద్ద దాన్ని నివేదన చేయించి అందరూ తింటారు. అంటే ఇక్కడ అందరి దేవతలను మనం గౌరవించాలి అనేటువంటిది మన జీవన విధానంలోనే అది ఉంది. మీరు చాలామంది చూడండి, ఏ కోడినో మేకనో కోస్తే అడుగుతారు ఫంక్షన్కి ఎవరన్నా వస్తే, హలాల్ చేశారా లేదా? హలాల్ ఎవరు చేస్తారు? హాజీ వచ్చే చేస్తారు కదా. హలాల్ చేశారా లేదా? దేవునికి సమర్పించారా లేదా? ఇదంతా కూడా మన జీవన విధానంలో ఉన్నటువంటిది. baba కూడా భద్రాస్ భజన మండలి యజమానికి అదే చెప్తారు కదా. అతను ఏమని భావించాడు? baba ఒక ముస్లిం అని భావించాడు కదా. మరి నేను ముస్లిం అయితే నీ ఇంట్లో ఉన్నటువంటి కబ్డీ అనేటువంటి ఆ దేవతను ప్రతి పుణ్యకార్యం చేసే ముందు మీ ఇంట్లో వివాహమో గృహప్రవేశమో జరిగేటప్పుడు ఆ కబ్డీ అనేటువంటి ఆ ముస్లిం దేవతను మీరు ఎందుకు సంతృప్తి పరుస్తారు? ఆమె కోసం ఎందుకు విందును ఏర్పాటు చేస్తారు? నీ ఇంట్లో మొహరానికి సంబంధించినటువంటి పంజా, అంటే ఒక ముస్లిం మహమ్మదీయునికి యొక్క ప్రతీక అయినటువంటి పంజా నీ ఇంట్లో లేదా అని అడుగుతాడు. ఇట్లా సర్వమతాలు కూడా సమ్మిళితమై ఉంటాయి, సర్వమతాల యొక్క సారం ఒకటే. కాబట్టి మనం ఏమాత్రం కూడా కీచులాడుకోకుండా పదో అధ్యాయంలో baba అదే చెప్తాడు. రాముడు రహీము ఒక్కరే, వారిద్దరూ ఒక్కరే అయినప్పుడు మీరెందుకు కీచులాడుకోవాలి? ఇంత అజ్ఞానంతో భక్తిలో మనం ఉంటే ఎలా? ఈ అజ్ఞాన భక్తికి హరి సంతోషిస్తాడా అని అడుగుతారు. ఆ విధంగా baba మన జీవన విధానంలో ఎంత గొప్ప సామరస్యాన్ని సాధించాలనేటువంటి విషయాన్ని వారు ఆచరించి చూపెట్టారు. అంతేకాదు, మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తారు. baba ఎప్పుడూ తన యొక్క మహత్తును తాను ఆపాదించుకోడు. తన మహత్తును భగవంతునికి ఆపాదించేటువంటి వారు ఇంకా సరళంగా అర్థం కావడానికి తన యొక్క మహత్తును ద్వారకామయి తల్లికి ఆయన ఆపాదించేటువంటి వారు.
ఏం చెప్పారు? నన్ను ఆశ్రయించినటువంటి బిడ్డలను నేను రక్షించడం కాదు, ఎవరైతే ఈ ద్వారకామాయి తల్లి ఒడిలోకి వస్తారో వారికి ఆపదలనేటువంటి వారి దరి చేరదు అనేటువంటి విషయాన్ని baba చెప్పారు కదా. అంతేకాదు, ద్వారకామాయికి ఎంత గొప్ప మహత్తును ఆపాదించారంటే, ఈ మసీదుమాయి గొప్ప దయగలది, భావిక భక్తులకు అమాయకులకు ఆమె తల్లి. ఎవరు ఏ అపాయాలలో చిక్కుకున్నా ఆమె వెంటనే రక్షిస్తుంది. ఒక్కసారి ఈమె ఒడిలో కూర్చున్నారా వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈమె నీడలో విశ్రమించినటువంటి వారు సుఖాల ఆసనాన్ని అధిష్ఠిస్తారు. ఈమెయే ద్వారకా ద్వారావతి అని చెప్పి ద్వారకామాయి యొక్క గొప్పతనం గురించి baba చెప్పారు. తన యొక్క మహత్తునంతా కూడా ఆ ద్వారకామాయి తల్లికి ఆపాదించారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, baba ద్వారకామాయి తల్లి యొక్క వైభవాన్ని ఇంత గొప్పగా చెప్పడానికి కారణం ఏమిటో తెలుసా? శ్రీ సాయిబాబా అనేటువంటి ఆ దేహం అది కొన్ని రోజుల తర్వాత కనుమరుగైపోతుంది. దేహం తన అస్తిత్వాన్ని కోల్పోతుంది. పరమాత్మ ఎప్పుడూ శాశ్వతంగా ఉంటాడు. నిరాకారంగా ఉన్నటువంటి పరమాత్మను మీరు చూడలేరు. కాబట్టి ఈ ద్వారకామాయి తల్లి ఎప్పటికీ తన అస్తిత్వాన్ని అలాగే కలిగి ఉంటుంది. అది ఎప్పుడూ కూడా కనుమరుగయ్యేటువంటిది కాదు. దేహం కనుమరుగు కావచ్చు పరమాత్మది. ఆ పరమాత్మకు ఆశ్రయం ఇచ్చినటువంటి ఆ తల్లి ఒడి ఎప్పటికీ కూడా శాశ్వతంగా అలానే ఉంటుంది. అందుకోసమే baba తన యొక్క మహత్తునంతా కూడా ఆ తల్లికి ఇచ్చాడు. ఈ తల్లి ఒడిని ఎవరైతే చేరుతారో ఆ బిడ్డలు నిర్భయులవుతారు, ఎలాంటి భయాలు లేకుండా ఉంటారు. ఈరోజు చాలా మంది baba ను ఆశ్రయించినటువంటి వాళ్ళు నిర్భయత్వంతో ఉండడానికి కారణము సచ్చరితలో ఉన్నటువంటి ఈ నాలుగు మాటలు. నాకేం తక్కువ, నేనెందుకు అధైర్యపడాలి, నేను నా తల్లి ద్వారకామాయి ఒడికి చేరినటువంటి వాడిని, అటువంటప్పుడు నేను ఎందుకు దానికోసం చింత చెందాలి అనేటువంటి ధైర్యంతో ఉంటారు. ఆ ధైర్యం ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి అనుకోనటువంటి పరిస్థితుల్లో ఉద్యోగాన్ని కోల్పోతాడు. కేవలం ఒకరోజు సమయంలో మేనేజ్మెంట్ పిలిచి, మీ సేవలు చాలు, ఇక నుండి మీ సేవలు అవసరం లేదు, మీకు రావాల్సిందంతా సెటిల్ అయి చెక్ రూపంలో ఉంది, తీసుకుని వెళ్ళండి అని అంటారు. ఆ వ్యక్తి యాజమాన్యాన్ని కానీ అక్కడ ఉన్నటువంటి వారు ఎవరినీ కూడా ప్రాధేయపడలేదు. చాలా సంతోషంగా తను ఉద్యోగంలో చేరినప్పుడు ఏ సంతోషంతో అయితే తను అక్కడికి ప్రవేశించాడో అంతే సంతోషంతో అక్కడి నుంచి నిష్క్రమించాడు. తెల్లవారి ఈ విషయం తెలిసి కంపెనీలో పనిచేసేటువంటి మిగతా మిత్రులు వాళ్ళందరూ వచ్చి ఇంటికొచ్చి అతన్ని ఓదారుద్దామని వస్తారు. కానీ అతను సచ్చరితను ఒడిలో పెట్టుకుని ఆనందంగా దాన్ని పారాయణ చేస్తూ ఉంటాడు. ఇలా ఆశ్చర్యం వేస్తుంది.
రామారావు గారు, మీకు ఉద్యోగం పోయింది కదా, దిగులు లేదా అని అంటారు. నాకు దిగులు ఎందుకు, నా తల్లి నాకు తోడుగా ఉంది, నా తల్లి నన్ను సంరక్షిస్తుంది అంటారు. అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి నవ్వుతాడు. ఏమయ్యా, నీ వయసే నలభై ఐదు సంవత్సరాలు, మీ అమ్మ వయసు అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు ఉండుంటాయి, మీ అమ్మ నిన్నేం రక్షిస్తుంది అని అంటాడు. నా అమ్మ అంటే నన్ను కన్నటువంటి తల్లి కాదు, ఈరోజు నా నన్ను ఈ ఒడిలో పెట్టుకున్నటువంటి ఈ తల్లి. ఎందుకంటే శ్రీ సాయి సచ్చరిత ఎక్కడైతే నిత్యం పారాయణ చేయబడుతుందో అక్కడ baba దుని సహితంగా ద్వారకామాయితో పాటు అక్కడ ఉంటారు అనేటువంటిది వాస్తవము. కాబట్టి baba చెప్పినట్టు నేను ఆ ద్వారకామాయి తల్లి ఒడిలో ఉన్నాను, నేనెందుకు భయపడాలి, నేను నిర్భయుణ్ణి. నా జీవితాన్ని మరొక మలుపు తిప్పడానికి ఖచ్చితంగా ఏదో ఒక ప్రణాళిక baba చేసే ఉంటారు, దాని గురించి నేను ఏమాత్రం కూడా దిగులు చెందట్లేదు అని అంటారు. వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది. మిత్రమా, ఒక్క ఇంక్రిమెంట్ ఆలస్యమైతేనే ఎట్లరా దేవుడా అని చెప్పి తల్లా తల్లడిల్తామే, అటువంటిది నీవు ఉద్యోగం ఒక్క రోజులో వాళ్ళు వెళ్ళిపోమనగానే వచ్చి కూర్చొని ఇంత నిర్భయంగా ఇంత నిశ్చింతగా ఉంటున్నావంటే నీ యొక్క సాహసానికి నీ గుండె ధైర్యానికి మెచ్చుకోవాలని అంటారు. అట్లా ఒక నెల రోజులు గడుస్తుంది. ఆ నెలంతా కూడా తన సమయం మొత్తము కూడా సచ్చరిత పారాయణ అధ్యయనానికి ఉపయోగిస్తాడు. తర్వాత ఒక నెల తర్వాత ఇతని ఉద్యోగం పోయిందన్నటువంటి విషయం తెలిసినటువంటి స్నేహితుడు ఇతనికి సంబంధించినటువంటి వివరాలు ఒక కంపెనీకి ఫార్వర్డ్ చేస్తాడు. ఆ కంపెనీ వీరుంటున్నటువంటి స్థలానికి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒక ప్లాంట్ను ఏర్పాటు చేస్తుంది. నమ్మకస్తులు కావాలని చెప్పి వారు ఎదురు చూస్తున్నప్పుడు ఇతని పేరు రిఫర్ చేస్తే ఇతని గురించి తెలుసుకుంటే వారికి ఇతను సరైనటువంటి వారని తెలుస్తుంది. సాక్షాత్తు ఆ యాజమాన్యానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఇతని ఇంటికి వచ్చి, మేము ఫలానా చోట ప్లాంట్ పెట్టబోతున్నాం, మీరు వచ్చి ఆపరేషన్స్ వైస్ ప్రెసిడెంట్గా అక్కడ చేరాలి అని అంటారు. ఒక సాధారణ ఉద్యోగి, ప్లాంట్లో ఒక సూపర్వైజర్, ఆపరేషన్స్ వైస్ ప్రెసిడెంట్ అంటే మామూలు విషయం కాదు. ఆశ్చర్యపోతాడు. వెళ్ళి ప్లాంట్ చూసుకుంటాడు. నేను సంతోషంగా ఇక్కడ పనిచేస్తానని అంటాడు. ఆ అతని జీతము క్రితం పనిచేసినటువంటి సంస్థలో ముప్పై వేల రూపాయలుంటే డెబ్బై ఐదు వేల రూపాయలకు అతన్ని ఆపరేషన్స్ వైస్ ప్రెసిడెంట్గా ఆ కంపెనీలో నియమించుకుంటారు. ఇంటికి వచ్చి baba ముందు కృతజ్ఞత తెలియజేస్తారు. baba, నీ గురించి మరింత తెలుసుకోవడానికి ఒక నెల రోజులు నీ ఒడిలో కూర్చోబెట్టుకొని నీ యొక్క అద్భుతమైనటువంటి అంతరంగాన్ని మరింత అర్థం చేసుకునేటువంటి అవకాశం కల్పించావు. ఇది బాగానే ఉంది.
ఇదేంది baba, నేను నిన్ను అడగలేదే, ముప్పై వేల రూపాయలు వచ్చేటువంటి ఉద్యోగాన్ని పోగొట్టావు, డెబ్బై వేలు వచ్చేటువంటి ఉద్యోగాన్ని మరలా ఇప్పించావు, దీనిలో ఆంతర్యం ఏమిటో నీకే తెలియాలి ప్రభు అంటూ బాబాకు కృతజ్ఞత తెలియజేసుకుంటాడు. అంటే ద్వారకామాయి తల్లిని చేరినటువంటి వారు ఎంత నిర్భయంగా ఉంటారనడానికి ఇదొక నిదర్శనం. అంతేకాదు, ఇక్కడ ఒక మాటను మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ద్వారకామాయి బిడ్డలు ఎలా ఉంటారు, దేనిని పొందుతారనేటువంటి విషయాన్ని ఈ ఇరవై రెండో అధ్యాయం మిరికర్లీలో ఎంత అద్భుతమైనటువంటి ఒకే ఒక మాట baba చెప్తారు. ఈమె నీడలో విశ్రమించినటువంటి వారు సుఖాల ఆసనాన్ని అధిష్ఠిస్తారు. ఎస్, ఆమె నీడలో చేరినటువంటి వారు మనందరము కూడా సుఖాల ఆసనాన్ని మనం అధిష్ఠిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఒక సత్యాన్ని చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనందరం కూడా షిరిడీకి వెళ్తాం. సాధారణ సమయంలో సమాధి మందిర దర్శనం మామూలుగా లైన్లో వెళ్తే ఒక గంటన్నర రెండు గంటలు. ద్వారకామాయి దర్శనం ఎవరూ లేకపోతే ఇరవై నిమిషాలు, బాగా లైన్ ఉంటే అరగంట. ఉత్సవాల సమయంలో సమాధి మందిర దర్శనం మూడు గంటలు, ద్వారకామాయి దర్శనం గంట. మనందరం మొదట ఎక్కడికి వెళ్తాం? కాలు మీద కాలు వేసుకొని బంగారు సింహాసనం పైన కూసున్నటువంటి ఆ మహారాజు వద్దకు ముందుకి ముందెళ్తే ఆ మహారాజు మనకు కోరిన కోరికలు ఇస్తారని చెప్పి ముందు సమాధి మందిరంలోకి వెళ్ళి ఆ కాలు మీద కాలు వేసుకొని మహారాజు వైభవంతో వెలిగిపోతున్నటువంటి ఆ sai మూర్తి వద్దకు మనం వెళ్తాం. ఆ తర్వాత ద్వారకామాయికి వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు. ఇక్కడ మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కాలు మీద కాలు వేసుకొని మహారాజు వైభవంతో వెలిగిపోతున్నటువంటి ఆ సజీవమూర్తి దగ్గరికి వెళ్ళినటువంటి వాళ్ళలో తొంభై శాతం మంది లౌకికపరమైనటువంటి సుఖాలను ఆశించి, లౌకికపరమైనటువంటి కోరికలను ఆశించి ఆ మూర్తిని తదేకంగా చూస్తూ ఆ మూర్తిని ప్రాధేయపడతారు. కానీ ద్వారకామాయిలో ప్రవేశించినటువంటి బిడ్డలు తొంభై శాతం మంది baba నీ వెచ్చటి నీడ చాలు, ఎప్పుడూ నువ్వున్నాననేటువంటి భావన నాకు చాలు, అదే జీవితానికి సుఖము, ఎప్పుడూ కూడా నీ ఒడిలో విశ్రమింపజేసుకో తల్లి తల్లి అని చెప్పి ఆ ద్వారకామాయిలో కూర్చొని మనం అడుగుతాం. అందుకే ఇక్కడ baba అద్భుతంగా చెప్పారు, ఆమె నీడలో విశ్రమించినటువంటి వారు సుఖాల ఆసనాన్ని అధిష్ఠిస్తారు. ఎటువంటి సుఖాల ఆసనం? ఆ సుఖాలు గాలిలో తేలియాడిస్తాయి. ఆ సుఖాలు శరీరాన్నంతా కూడా అసలు తేలికగా చేసేస్తుంది. సంసారం అనేటువంటి ఆ నావ మునగకుండా తేలియాడేలాగా దాన్ని తీరాన్ని చేరుస్తుంది. ఇటువంటి సుఖాల ఆసనాన్ని మనం ద్వారకామాయి ఒడి చేరినటువంటి వాళ్ళందరం కూడా అనుభవిస్తూ ఉంటాం. ద్వారకామాయి అనుభూతి ఎంత గొప్పదంటే, ఆ తల్లి ఒడిలో కూర్చున్న తర్వాత ఎంత నిశ్చింత వస్తుందంటే, ప్రపంచం మునిగిపోయినా ఈ క్షణం నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయి నా జీవితం అగాధమైనా సరే నన్ను ఏది ఏమీ చెయ్యలేదనేటువంటి ఒక దృఢ నిశ్చయం.
ఖచ్చితంగా కలుగుతుంది. ద్వారకామాయి యొక్క సాంగత్యము ఎంత మనశ్శాంతినిస్తుందంటే ఆ ఆమె ఒడిలో అడుగుపెట్టినటువంటి వారికి ఇక దేని గురించి బాధ ఉండదు. అటువంటప్పుడు వారు దేని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఒకే ఒక దానిపైన వారు మనసు కేంద్రీకరిస్తారు. సద్గురు శ్రీ సాయి అనేటువంటి అద్భుతమైనటువంటి ఆస్వాదనను మాత్రమే వారు చేయగలుగుతారు. ఎవరైతే ద్వారకామాయిని అమితంగా ప్రేమిస్తారో ఆ బిడ్డ ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే ఆ కష్టాలను ఎంత తేలిగ్గా తీర్చేస్తుందంటే, ద్వారకామాయి తల్లి పట్ల ప్రేమ కలిగినటువంటి ఒక బిడ్డ తన ఉన్నత చదువుల కోసము ప్రిపేర్ అవుతూ ఉంటాడు. లా చదువుతుంటాడు. లా రెండో సంవత్సరం మూడో సంవత్సరంలోనూ ఫ్యామిలీ లాకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. హిందూ ఫ్యామిలీ లాకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ను బాగానే తరోగా ఫాలో అవుతాడు, దాని పట్ల అవగాహన ఉంది. కానీ ముస్లిం లాకు సంబంధించి దాంట్లో ముఖ్యంగా ఫ్యామిలీ లాకు సంబంధించినటువంటి దాంట్లో చాలా కన్ఫ్యూజన్స్ ఉండడం వల్ల అది ఎప్పుడు చదివినా తల బరువు ఎక్కిపోయి తలనొప్పిగా ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఆ పరీక్షలో ఎనిమిది ప్రశ్నలు అడుగుతారు. ఆ ఎనిమిదిలో ఖచ్చితంగా రెండు హిందూ లాకు సంబంధించినటువంటి, రెండు ముస్లిం ఫ్యామిలీ లాకు సంబంధించినటువంటివి ఖచ్చితంగా రాయాలి. హిందూ లాకు సంబంధించినటువంటి పూర్తిగా తరోగా తెలుసు కాబట్టి ఆ నాలుగు హిందూ లాకు సంబంధించిన రాస్తే దాన్ని కన్సిడర్ చేయరు. ఖచ్చితంగా ముస్లిం ఫ్యామిలీ లాకు సంబంధించినటువంటి కూడా రాయాలి. ఎగ్జామ్ సమయం దగ్గర పడుతుంది. కాస్త ఒక అరగంట ముందు వెళ్ళి ఎగ్జామ్ హాల్ ముందున్నటువంటి ఒక మా ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక బెంచ్ పైన పడుకొని ఆ తల కింద పరీక్ష ప్యాడ్ పెట్టుకొని పడుకుంటాడు. ఆలోచిస్తూ ఉంటాడు, baba నేను చేసేటువంటి ప్రయత్నం నేను చేశాను, ముస్లిం ఫ్యామిలీ లా గురించి కూడా చదివాను, నాకు క్లాస్లో విన్నాను, కొంత అర్థమైనట్టే ఉంది, కానీ దాన్ని అంత పర్ఫెక్ట్గా నేను ప్రజెంట్ చేస్తానా చేయనా అని చెప్పి అర్థం కావట్లేదు. అలా ఒక ఐదు నిమిషాలు గడిచిన తర్వాత ఒక నాలుగు పేపర్లు గాలికి ఎక్కంచెలో కొట్టుకుంటూ వచ్చి చెవి దగ్గర రపరపలాడుతూ ఉంటాయి. సరే అవి ఏమిటని చెప్పి తీసుకొని చూస్తాడు. ఆ పేపర్లు ఏమిటంటే ముస్లిం ఫ్యామిలీ లాలో విడాకుల తర్వాత ఆ మతానికి సంబంధించినటువంటి స్త్రీకి ఎటువంటి హక్కులు ఉంటాయి, ఆమె ఎటువంటి లబ్ధి పొందవచ్చు, భర్త నుంచి ఏమి ఆమె భరణంగా పొందవచ్చు అనేటువంటి సబ్జెక్టు నాలుగు పేపర్లో ఉంటుంది. ఆ నాలుగు పేపర్లు తీక్షణంగా చదువుతాడు. చదివేసి అక్కడ పెట్టేసి బెల్ కొట్టగానే వెళ్తాడు. వెళ్ళి రూల్ నెంబర్ వేస్తాడు, ఆన్సర్ షీట్స్ పైన పేరు రాస్తాడు. తర్వాత బెల్ కొట్టగానే పరీక్షా పేపర్లు ఇస్తాడు. అందులో రో హిందూ లాకు సంబంధించినటువంటి అన్నీ కూడా తనకు తెలిసినటువంటివి. ముస్లిం లా ప్రశ్నలు చూస్తూ ఉంటాడు. ఒక ప్రశ్న ఆల్రెడీ క్లాస్లో కొంత అవగాహన ఉంది. రెండవ ప్రశ్న ఏంటంటే ముస్లిం ఫ్యామిలీ లాలో విడాకుల తర్వాత ఆ స్త్రీ పొందేటువంటి లబ్ధి ఏమిటి, ఎటువంటి లబ్ధి చేకూరుతుంది అనేటువంటి ప్రశ్న.
తన గాలి కొట్టుకొచ్చినటువంటి ఏ పేపర్లు అయితే ఉన్నాయో ఆ పేపర్లు పరీక్ష గంట ముందు చదివారో అదే ప్రశ్న అక్కడ వచ్చింది. ఒకవేళ ఆ పేపర్లు కొట్టుకురాకపోతే, అవి చదవకపోతే ఆ ఎగ్జామ్ ఫెయిల్ కావాల్సిందే. ఎందుకంటే ఒకటే ప్రశ్న రాశాడు, రెండో ప్రశ్నకు సమాధానం లేదు కాబట్టి ఖచ్చితంగా రెండో ప్రశ్న కూడా రాయాలి. ఆ ప్రశ్న చూసి baba యొక్క లీలను ఎంత అద్భుతంగా చేశారు ఇక్కడ అనేటువంటిది గ్రహిస్తాడు. పరీక్షకు వచ్చే ముందు baba కు చెప్పుకొని వస్తాడు, baba నాకు ముస్లిం లాకు సంబంధించి అంతగా అవగాహన లేదు, మీరే సహాయం చేయాలి అంటే ఆ ఆ సమయానికి ఆ పేపర్లు కొట్టుకురావడం, వాటిని చదవడం, అదే ప్రశ్న అక్కడ రావడం, ఇంతకంటే అద్భుతమైనటువంటి లీల ఏముంటుంది? baba ఎప్పుడూ కూడా తన భక్తుడికి ఆయా సందర్భాల్లో వచ్చేటువంటి అనేక కష్టాలను, సమస్యలను ముందే గుర్తిస్తాడు. దానికి సంబంధించినటువంటి పరిష్కారాన్ని మన కళ్ళ ముందు పెడతాడు. కొంతమంది దాన్ని గ్రహిస్తారు, కొంతమంది గ్రహించరు. ఎందుకంటే baba యొక్క సహాయం ఎలా ఉంటుందనేటువంటిది శివాడే అద్భుతంగా చెప్తాడు కదా. ఇప్పుడు నాకు ఏమీ గుర్తుకు రాకపోవచ్చు, ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం నేను ఉత్తీర్ణ అవుతానని చెప్పారు baba. అప్పటికి కూడా నాకు ఏమీ గుర్తుకు రాకపోయినా సరే ఆ సమయానికి ఆయన గుర్తు చేస్తారు అని చెప్పి చెప్తాడు. అంటే ఒక విశ్వాసం. ఈ విశ్వాసం ఎలా కలుగుతుంది? శ్రీ sai సచ్చరితను మనం అధ్యయనం చేస్తే, దాన్ని మనం ప్రేమించగలిగితే మనకు ఇటువంటి ధైర్యం వస్తుంది. అంతేకాదు, అత్యంత సులువుగా సుఖాల ఆసనాన్ని మనం అధిష్ఠించగలుగుతాం. అటువంటి స్థితిని మనందరము కూడా పొందాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.